अनिके राख्दा मुखे मुक् పడిగాపులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతేగాదా ఇంటికి అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇత మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసయ్యా ఆ చంద్రబాబు నాయుడు చేసే ఎక్కువ దోహం కాదు ఇదే వాళ్ళు హాయిగా బాగా వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు పాప ఏకో కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చిస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇచ్చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు ఇచ్చేది పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బాగా హాయిగా ఉన్నాము ఇప్పుడు అయితే అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంట వాలంటీర్లు ఏ లేదు పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు ఏ కొన్ని వచ్చేది ఐదు గంటలకు గానీ నాలుగు గంటలకు గానీ మూడు గంటలు గానీ తలుపు తెట్టి ఇచ్చేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వారింట్లో పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇదేమైనా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వచ్చి ఇచ్చే వాళ్ళకి వాడు ఆడి ఇది దెబ్బతో సమాధా చంద్రబాబుకి ఈ ఆడి కొడుకు కానీ ఆడి కానీ పవన్ కళ్యాణ్ కానీ అలా డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముసలు నూటి నూరు పాళ్ళు తగుతుందండి కొడుకు ఎంతగా మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మన ఏమని పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టటం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట మట్టి కొట్టి మాకు ఎంత మట్టి పింఛన్లు లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న జగన్ అన్న మళ్ళీ జగనన్న సీఎం జగన్ అన్న సీఎం చేసుకున్నాం జగన్ అన్న మళ్ళీ సీఎం చేసుకున్నా సిద్ధం

बीगरी जी हाँ, बीगरी ना, बीगरी ना, लेकिन नहीं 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 ना, नहीं